హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు ఫిఫ్టీన్ డేస్ తర్వాత, చాలా రోజుల తర్వాత అనమాట, మరి హార్వెస్టింగ్ చేస్తున్నాను మన పెరటి తోటలో. ఈరోజు పువ్వులు అలాగే కూరగాయలు ఆకుకూరలు కోసానండి. పండవుతుంది మిగిలి అలా ఎలక కొట్టుకొని తింటుందా?
ఆ, తెంపేసేయ్.
ఎందుకు?
మళ్ళీ అదైతే మళ్ళీ ఇంకో రెండు చెట్లు వస్తాయి.
అంటే నీ బాధ ఇలా తెప్పక అందుకే ఎండిపోయినాయి. ఇవి పువ్వులు అన్నీ కలిపి తెంపాల్సిందే ఈరోజు. పువ్వులు కూడా చాలా రోజులు అయింది కదా తెంపక, అందుకే ఇక ఇట్లా ఇంకా ఎక్కువైంది. రోజు తెంపుతూ ఉంటే పెద్దగా ఇన్ని కావు కదా. సో రోజు తెంపకం పోవడం వల్ల ఇన్ని అవుతుంది. సో రెండు మూడు మూరల పూలు వచ్చేస్తాయి అన్నమాట. చూసా, ఇది చిన్నగా ఉంది కదా చెట్టు, అనుకో కూర్చొని ఉండొచ్చు. అక్కడక్కడ ఎండిపోయినాయి చాలా రోజులుగా, కొన్ని పూలు రాలిపోయినాయి. వీటికి వాటర్ లేదు కాబట్టి వీటికి నీళ్ళు పోయకపోయినా బాగా. ఈ కనకాంబరాలు ఎప్పుడైనా బాగా కాస్తాయి కదా. సో నాకు ఇష్టమైన వాటిలో కనకాంబరాలు ఒకటి. కనకాంబరాలు పిచ్చి. ఒక్కొక్క కొమ్మకు ఎన్నెన్ని పూలుగా, ఒక్కొక్క చెట్టుకు మూడు మూడు పూలు వస్తున్నాయి. వీటికి మందునయ్యక్కర్లేదు, అలాగే నీళ్ళు పెద్దగా పట్టవు, ఉన్న వాటితోనే కాసేస్తాయి అన్నమాట. పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏం అక్కర ఉండదు. మరి నేను అక్కడ తీసుకుపోయినా మొలుస్తాయా లేదా తెలియదు. ఇక్కడైతే బాగా మొలుస్తుంది.
ఇక్కడ ఈ కనకంబరాలు చాలా తక్కువ పెట్టుకుంటారు, కానీ మా ఊర్లో అయితే అదే అటు రాయలసీమ వైపు, ఆంధ్ర వైపు మాత్రం చాలా చాలా ఇష్టపడతారు వీటిని. అక్కడక్కడ పక్షి కూడా ఉంది. చాలా రోజులుగా ఎండిపోయినాయి, పైన నీళ్ళు లేక కూడా సరిగ్గా కాయలేదు. మనం ఇక్కడికి రాక దాదాపు ఫిఫ్టీన్ డేస్ అయింది. చూసారా ఎన్ని ఉన్నాయో? ఇంత బుల్లి చెట్టుకి ఎన్ని పూలు కాస్తాయి. అందరు నేను ఏదో పెద్దగా ఎరువులు వేస్తాను, అస్సలు ఎరువులు వేయను, ఓన్లీ పేడ మాత్రమే వేస్తాను. అలాగే కిచెన్ వేస్టేజ్, ఇంట్లో మిగిలిపోయినటువంటి కూలిపోయినటువంటి కూరగాయలు పెద్దగా కుళ్ళిపోవు, కానీ కట్ చేసిన కట్ చేసినటువంటివి, పీల్ తీసినటువంటివి, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు అన్నీ వేస్తాను. సో వాటి వల్లనే వీటికి బలం వస్తుంది, అంతేగాని కెమికల్స్ అస్సలు.
మొన్న తెంపిన వంకాయలు కనిపిస్తున్నాయా? మళ్ళీ ఇంకోసారి చిన్న చిన్నవన్నీ తెంపేస్తుంది. ఇది ఊడిపోయింది. మరి ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ ఒక్కదానికి ఎన్నో చాలు. ఇది అక్కడ గులాబీ ఉంది. ఇంకా నీళ్ళు బాగుండాలి కానీ బాగా అవుతాయి. ఇవి రెండు పండు అవుతున్నాయి, సో పండుగ వదిలేస్తుంది సరే. ఇవి రెండు పండు అవుతున్నాయి, సో పండుగ వదిలేస్తుంది. అవి ఉంటాయా పోతాయా తెలియదు.
అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా చాలా బూస్టప్తో సమానం అనమాట. నెక్స్ట్ వీడియోకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దానివల్ల మీకు అంటే మీరు లైక్ కొడితే ఏమాత్రం మీకు నష్టం ఉండదు, అలాగే ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. సో తప్పకుండా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని వెయిట్ చేస్తూ అలాగే ఎదురు చూస్తూ ఉంటాను. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అనుకుంటాను. బాయ్.